Welcome to TV2 News. Deputy CM Pawan Kalyan మొన్న కాకినాడ పోర్టులో హల్చల్ చేసి షిప్పుల్లో జరిగిన తనిఖీలపై రాజకీయ రగడ చల్లారనే లేదు. రేషన్ బియ్యం అక్రమ రవాణా అనేది ఎప్పటి నుంచో జరుగుతున్న సిండికేట్ వ్యవహారమని, ఇందులో లోకల్ టు గ్లోబల్ అనేక మంది చేతివాటం ఉందని ఆరోపణలు వస్తున్నాయి. ఇదంతా మంత్రికి తెలిసే జరిగిందంటూ బాంబు పేల్చింది వైసీపీ. అయితే పవన్ టూర్ పై కొత్త కొత్త సందేహాలను వ్యక్తం చేస్తుంది వైసీపీ. స్టెల్లా షిప్ ను జల్లెడ పట్టారు సరే, కెన్స్టార్ షిప్ ను ఎందుకు వదిలిపెట్టారు అనే లాజిక్ తో ముందుకొచ్చారు మాజీ మంత్రి పేర్ని నాని. కెన్స్టార్ షిప్ లో 42,000 టన్నుల బియ్యం ఉందంటూ బాంబు పేల్చారు. ఆర్థిక శాఖ మంత్రి వియ్యంకుడు షిప్ కనుకనే దాన్ని ఉపేక్షించారంటూ మండిపడ్డారు. ఆ షిప్ ను పవన్ ఎందుకు విజిట్ చేయలేదంటూ ఫైర్ అయ్యారు. ఏపీ కాంగ్రెస్ కూడా ఈ ఇష్యూ పైనే కస్సుమంటోంది. రేషన్ బియ్యం తరలింపు వెనుక పెద్ద సైజ్ మాఫియా ఉందని ఆరోపిస్తుంది. ఇదొక జాతీయ స్థాయి కుంభకోణం అంటున్నారు షర్మిల. అవినీతి అధికారుల ప్రమేయం ఉందని, ఎవరికి దక్కాల్సిన వాటా వాళ్లకు దక్కుతుండటంతో నిఘా వ్యవస్థ నిర్వీర్యం అయిపోయిందన్నారు. మొత్తం వ్యవహారంపై అవసరమైతే సిబిఐతో దర్యాప్తు జరిపించాలని డిమాండ్ చేశారు షర్మిల. రేషన్ బియ్యాన్ని అక్రమంగా విదేశాలకు తరలిస్తున్న మాట నిజం, దాన్ని అరికట్టడంలో అధికారులు విఫలమైన మాట కూడా నిజమంటోంది టీడీపీ. అందుకే pawan kalyan రంగంలోకి దిగి ప్రక్షాళనకు ప్రయత్నిస్తున్నారంటూ చెప్తోంది. రైస్ రాజకీయం ఇలా రచ్చరేపుతుండగా CM Chandrababu, deputy CM Pawan Kalyan భేటీ కావడం చర్చనీయాంశంగా మారింది. దాదాపు 2 గంటల పాటు వీరి మధ్య మంతనాలు జరిగాయి. పాలనాపరమైన అనేక అంశాలతో పాటు రాజకీయ అంశాలపై కూడా సుదీర్ఘ చర్చ సాగినట్లు తెలుస్తోంది. కాకినాడ పోర్ట్ ఎపిసోడ్, బియ్యం అక్రమ రవాణా కూడా ప్రస్తావనకొచ్చిందని, కాకినాడ పోర్ట్ స్మగ్లింగ్ కు అడ్డాగా మారిందని, బియ్యం అక్రమ రవాణాపై పూర్తిస్థాయి విచారణ జరపాలని pawan kalyan ముఖ్యమంత్రిని కోరినట్లు సమాచారం. ఇది పోర్ట్ల నుంచి చౌక బియ్యం అక్రమ తరలింపును అరికట్టడంపై ఏపీ సచివాలయంలో మంత్రులు నాదెండ్ల మనోహర్, అచ్చెన్నాయుడు కూడా సమీక్షించారు. మరి చూడాలి ఈ ఇష్యూ ఇంకెంత దూరం వెళ్తుందో. State into TV2 News.